Padandi Veldam.
మా అనకాపల్లిలో అన్నీ మారే కానీ నాకు ప్రాణ స్నేహితులు పరిచయం చేసిన ఈ చోటు మాత్రం అలానే ఉండిపోయింది. మా ఈ శారదా నదిలో స్విమ్మింగ్ కోసం అని వచ్చి ఎన్నో కొత్త స్నేహాలు కలిసిన వారు ఉన్నారు. అలానే ఎంజాయ్ చేయడానికి వచ్చి ఎంతో మంది జీవితాలు కోల్పోయిన వారు ఉన్నారు. ఆ జ్ఞాపకాల మధ్య ఈ రోజు మేము మళ్ళీ వచ్చాం. మా చిన్నతనంలో యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకు వెళ్ళి రావడం అనేది ఒక పెద్ద సాహసం అనే చెప్పాలి. ఇప్పటికీ ఈ సాహసం చేయడానికి చాలా తక్కువ మంది ముందుకు వస్తారు. అందుకే మా ఇద్దరం కలిసి దీన్ని మళ్ళీ రీక్రియేట్ చేసాం. ఇటు నుంచి హుషారుగా వెళ్ళి అటు నుంచి అలసిపోతూ ఆయాసపడుతూ వచ్చాం. అంతా బాగానే ఉంది కానీ నీటిలో నాకు ఒక గాయం జరిగింది. ఎవడో కుర్రతనంతో బీరు తాగి నదిలో పడేయడం వల్ల అది నా కాలుకు గుచ్చుకొని బ్లడ్ బాగా బ్లీడ్ అయిపోయింది. అది చూడగానే నా ఫ్రెండ్ చాలా కంగారు పడిపోయాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏవో ఆకులు పట్టుకుని వచ్చాడు. ఆ చెట్టు పేరేంటో నాకు కూడా తెలియదు. ఏంట్రా ఇదని అడిగితే వాడికి కూడా తెలియదు అన్నాడు. ఎవరో ఎవరికో పెడుతుంటే చూసి నా మీద అప్లై చేస్తున్నాడు. బాగా అబ్జర్వ్ చేస్తే చాలా లోతుగానే కట్ అయింది. ఆ ఆకు రసం దెబ్బపైన పిండుతుంటే నొప్పి నెత్తికెక్కిపోయింది. అదే ఆకు ముద్ద చేసి కట్టైన ప్లేస్ లో పెట్టి కట్టు కట్టేశాడు. మీ గ్యాంగ్ లో కూడా ఇలాంటి ఒక ఫ్రెండ్ ఉంటాడు. కమెంట్స్ లో ట్యాగ్ చేయండి. ఇప్పటికి నా ట్రీట్మెంట్ చాలు, హాస్పిటల్కి తర్వాత వెళ్దామని చెప్పి FriendshipDay celebrate చేసుకుందాం అన్నాడు. Cheers and happy friendship day to those who are watching this reel. దెబ్బ తగిలి నేను ఏడుస్తుంటే నా దెబ్బ మీద కొట్టి వాడి దరిద్రమైన లవ్ స్టోరీ స్టార్ట్ చేశాడు. అది వింటం కన్నా వీడిని ఇక్కడ వదిలేసి నేను కుంటుకుంటూ ఇంటికి వెళ్ళిపోవడం బెస్ట్. ఒక్కడనే అయితే ఇంటికి వెళ్ళిపోతానేమో అని చెప్పి దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. ఇంకేముంది, 3 కుట్లు, 3 ఇంజక్షన్లు, ఒక బ్యాండేజ్. ఈ FriendshipDay ఇలా గడిచింది.